అందరికీ నమస్కారం. ఈరోజు Eenadu Editorial, నాకు తెలిసి మన సబ్స్క్రైబర్లో కొంతమంది ఎడిటోరియల్ చూస్తున్నట్టున్నారు. ఈవెన్ మన వీడియో కూడా అంతగా ఎవరూ చూడలేదు. దయచేసి ఎడిటోరియల్ అనేది నేను త్రీ మినిట్స్ లోపల ఇస్తున్నాను. చాలా వాల్యుబుల్ కంటెంట్ ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. ఇక శివప్రసాద్ వ్యూస్ ఛానల్లో కంచె గచ్చిబౌలి హెచ్సియు భూములకు సంబంధించి అక్కడ వన్యప్రాణులు ఉన్నాయా లేదన్నప్పుడు చిట్టెటి కృష్ణారెడ్డి గారు అని చెప్పేసి associate professor in H C U economics department, నాకు సన్నిహితులు ఆయన. ఆయన వాళ్ళ క్వార్టర్స్లో, హెచ్సియు క్వార్టర్స్లో అక్కడికి వచ్చినటువంటి జింకలను గమనించి ఏకంగా వీడియో తీసి మరీ షూట్ చేశారు. అండ్ ఫేస్బుక్లో పెట్టినారు. నేను దానిని మన శివప్రసాద్ వ్యూస్ ఛానల్లో పెట్టాను, ఇంట్రడక్షన్ కూడా ఇచ్చున్నాను. దయచేసి చూడండి, ఆ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో ఇప్పుడు మన ఎడిటోరియల్ ఏంటి ఈరోజు అన్నప్పుడు, ఆర్టికల్ ట్వంటీ వన్ జీవించే హక్కు, గోల్డెన్ అవర్. ఏదైనా ఒక ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదం జరిగిన తర్వాత వన్ అవర్ ఉంటుంది, ఫస్ట్ వన్ అవర్ అది గోల్డెన్ అవర్. మోటార్ వాహనాల చట్టం వన్ సిక్స్టీ టూలో సబ్సెక్షన్ టూ అన్నట్టు, వన్ సిక్స్టీ టూలో టూ, ఈ మూడింటి గురించి ఈరోజు చెప్పబోతున్నాను. దానికి తోడు మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు, మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు, ఇది మన దేశ జీడిపిలో త్రీ పర్సెంట్ ఎవ్రీ ఇయర్ మనం కోల్పోతున్నది. అది ఏంటి? కేవలం రోడ్డు ప్రమాదాల వల్ల. రోడ్డు ప్రమాదాల వల్ల అందులో మరణిస్తున్నటువంటి వారు, వారు చనిపోయిన తర్వాత వారు సంపాదించాల్సింది కావచ్చు, ఈ దేశానికి చేయాల్సింది కావచ్చు, వాళ్ళ కుటుంబానికి చేయాల్సింది కావచ్చు, వాళ్ళ మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మొత్తం లెక్కలు తీస్తే పర్ ఇయర్ మూడు లక్షల ముప్పై వేల కోట్లు దాదాపు సంపద ఈ దేశం కోల్పోతుంది కేవలం ఈ ప్రమాదాల వల్ల. కారణం ఏంటి అంటే ప్రమాదం జరిగిన తర్వాత వారిని ఇమ్మీడియట్గా ఆసుపత్రికి తీసుకెళ్ళటంలో వైఫల్యం. ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడ డబ్బులు కట్టకుండా వాళ్ళు ట్రీట్మెంట్ చేయరు. అందుకని చెప్పి ఏం చేస్తారంటే అస్సాము, హర్యానా, ఉత్తరాఖండ్, పంజాబు, చండీగఢ్, పుదుచ్చేరి వీటిల్లో పైలట్ ప్రాజెక్టుగా కేంద్ర ప్రభుత్వం ఈ గోల్డెన్ అవర్లో గనక మీరు గనక తీసుకెళ్ళినట్టయితే లక్షా యాభై వేల రూపాయల వర్తున్నటువంటి ఆ వైద్యం ఉచితంగా చేసేయాలి. ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేశారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా దాన్ని చేయాలి. యాక్చువల్గా మొన్న మార్చి పద్నాలుగు అంటే లాస్ట్ మంత్ మార్చి పద్నాలుగు లోపే ఇది దేశమంతా అమలు చేయాలి. బట్ ఆ రకం చేయలేదు. దాంతో సుప్రీంకోర్టు సీరియస్ అయింది. ఏమనంటే అసలు ఏం జరుగుతోంది, ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం జీవించే హక్కు ఈ దేశంలో ప్రతి పౌరుడికి ఉంది. అలాంటప్పుడు మీరు ఆల్రెడీ కొన్ని గైడ్లైన్స్ ఫ్రేమ్ చేసి కొన్ని యాక్ట్స్ కూడా ఫ్రేమ్ చేసి ఉంచి ఇప్పటికి వాటిని ఇంప్లిమెంట్ చేయకుండా ఎందుకు ఇలా ఉంటున్నారని చెప్పేసి. సో మోటార్ వాహనాల చట్టంలో ఈ section one sixty two one sixty టూలో టూ సబ్ క్లాస్ ఏ టూ ఏది ఉందో దాని ప్రకారమే ఈ రకంగా ఇమ్మీడియట్గా వారిని కాపాడేటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. ఆసుపత్రి తీసుకెళ్తే మన జేబులో రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆసుపత్రిలో చూస్తాను మేడం. త్వరలో దేశం అంతా కూడా ఇది అమలు కావాలని కోరుకుంటూ ఉన్న ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం జీవించే హక్కు అందరికీ ఉంది. అండ్ ప్రతి మనిషిని కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వాలకు ఉంది, మనకి ఉంది.